మధుర స్వరం, మధుర స్వరం, మధుర స్వరం.
Praise the Lord. బాగున్నారా? ఉదయం లేచి దేవుణ్ణి స్తుతించారా? క్వైట్ టైం తీసుకున్నారా? ప్రార్థన చేసుకున్నారా? తప్పకుండా చేసుకోవాలి. ప్రార్థన చేసుకున్న తర్వాతనే ఏదైనా చేసుకోవాలి, ఓకేనా? మరి మీరు ఈ దినాలలో క్రిస్మస్ వర్తమానాలు మనం వింటున్నాం కదా. క్రిస్మస్ అంటే ఏంటి, ఆయన నక్షత్రం గురించి మనం నేర్చుకున్నాం కదా. ఇప్పుడు మనము మరొక క్రిస్మస్ సందేశాన్ని మనం విందాం. ప్రార్థన చేసుకొని వర్తమానాలకి వెళ్దామా? ప్రార్థన చేసుకుందాం. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, ఈ సమయంలో ప్రభా నీ సన్నిధానంకి వచ్చాము. ప్రభా నీ సన్నిధిలో అయా ప్రభా నీ యొక్క మంచి వర్తమానాన్ని మేము వినాలని ఇష్టపడుతున్నాం. ప్రభా మాకు సహాయం చేయండి. వినే చెవిని గ్రహించే హృదయాన్ని మాకు ఇచ్చి మీ నామానికి మహిమ ఘనత ప్రభావం మీరు ఆరోపించుకోమని, మాకు క్షేమను మేలును కలగచేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. మరి మీ ఇంటికి ఎవరైనా క్రొత్తవారు వస్తున్నారు అనుకోండి. క్రొత్తవారు వచ్చినప్పుడు మరి వారు మొట్టమొదట మీ ఇంటికి రావాలి అనంటే అడిగేదేంటి? మీరు ఎక్కడున్నారు, ఏ గల్లీలో ఉన్నారు, ఎక్కడ అడ్రస్, మరి ఇంటి నంబర్ ఏంటి, మరి అవన్నీ అడుగుతారు కదా. అంటే తెలియనటువంటి వారు, లేకపోతే చాలా కాలానికి వచ్చిన తర్వాత, లేకపోతే మీరు ఇల్లు మార్చినప్పుడు ఏదైనా కానీ తెలియకపోతే ఏం చేస్తారంటే మంచి అడ్రస్ వారికి అర్థమయ్యే రీతిలో అడ్రస్ చెప్తారు కదా. మీరు అడ్రస్ చెప్పినప్పుడు అప్పుడు వారు కరెక్ట్గా మీ ఇంటికి వస్తారు. మీరు వెళ్ళి బస్ స్టాండ్కి వెళ్ళి లేకపోతే రైల్వే స్టేషన్కి వెళ్ళి మీరు రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళే అడ్రస్ తీసుకొని మీరు పెట్టిన అడ్రస్ ప్రకారం వాళ్ళు గుర్తుపట్టి వస్తారు కదా. ఎందుకండి యేసు ప్రభు కూడా మనమంతా పాపులమై ఉంటే మనమంతా కూడా పరలోక రాజ్యానికి ఎట్లా వెళ్ళాలో తెలియక నానా రకాలుగా ఏదేదో చేసుకుంటూ మనుషులందరూ కూడా దారి తప్పిపోయి ఉంటే దేవుడు ఎక్కడున్నాడు, ఎవరు నిజమైన దేవుడు, పరలోక రాజ్యానికి తీసుకెళ్లే వాళ్ళు ఎవరు అనేటువంటి విషయము తెలియక అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు మనుషులందరూ. అందుకని పరలోక రాజ్యానికి దారి చూపించేటువంటి మార్గమైనటువంటి యేసయ్య లోకంలో పుట్టాడు.
అవునండి, మరి దానికి కరెక్ట్గా యేసు ప్రభు పుట్టినటువంటి అడ్రస్ దేవదూతలు ఏం చేశారో తెలుసా? కరెక్ట్గా గొల్లలకు కరెక్ట్ అడ్రస్ ఇచ్చారండి. గొల్లలు అందుకనే చెప్పిన వెంటనే వాళ్ళు కరెక్ట్ అడ్రస్ వెళ్ళారు. వాళ్ళు ఆ విషయాలు ఏంటో ఆ ఆనవాలను చూచి వారు చెప్పిన గురుతులు బట్టి వాళ్ళు గొల్లలు అక్కడికి వెళ్ళారు. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ తెలిసింది ఎవరికో తెలుసా? భూమి మీద యేసయ్య పుట్టాడు అన్న విషయాన్ని దేవదూతలు చెప్పారు. ఎవరికి? గొల్లలకే చెప్పారు. ఫస్ట్ న్యూస్ విన్నది గొల్లలేనండి. ఎంత వారు ఎంత ధన్యులో కదా వారు. రండి మనం వాక్యంలో చూసుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఇక్కడ మనకు ఎంత చక్కని అడ్రస్ దేవదూతలు గొల్లలకు చెప్తున్నారు. దానికిదే మీకు ఆనవాలు. ఏంటి? యేసయ్య పుట్టాడు అనేటువంటి దానికి అలా గుర్తుపట్టగలరు మీరు అని అంటే, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొని ఉండుట మీరు చూచెదరు. బెత్లెహేంకి వెళ్తే అక్కడ బెత్లెహేంలో ఒక పశువుల పాకలో అక్కడ తొట్టిలో ఒక శిశువు పండు. ఎవరైనా శిశువు ఎవరైనా బిడ్డలు పుట్టినప్పుడు తీసుకుపోయి పశువుల తొట్టిలో పండుకొని పెడతారండి ఎవరైనా కదా. ఎంత లేనివాడు కానీ ఒక పొత్తిగుడ్డలతో చుట్టుకొని చక్కని ప్రదేశంలో మురికి లేని ప్రాంతంలో అక్కడ పండుకో పెడతారు, తల్లి ఒడిలో పండుకో పెట్టుకుంటారు. అవునండి, కానీ యేసయ్య పుట్టుకలో ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ యేసయ్య పుట్టాడని చెప్పుట్లో ఒక ఆనవాళ్ళలో ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ ప్రతి విషయంలో ఆయన ప్రత్యేకతే. జ్ఞానులకేమో ఆయన నక్షత్రము ఒక ఆనవాలుగా ఉంది. ఇక్కడ గొల్లలకేమో పొత్తి గుడ్డలతో చుట్టబడి ఎక్కడంటే పశువుల పాకలో పండుకొని పెట్టబడినటువంటి ఆ శిశువును మీరు చూసినట్లయితే ఆయనే మీ కొరకు రక్షకుడు, ఆయనే ఈ లోకానికి మిమ్మల్ని రక్షించడానికి వచ్చినటువంటి రక్షకుడని ఒక ఆనవాలు దేవదూతలు గొల్లలకు చెప్పారు. మనము మరి అట్లాంటి ఆనవాలు బైబిల్లో ఎక్కడైనా చూద్దామా? మరి కొన్ని మీకు నేను ఒక ఆరు ఏడు మరి ఆనవాళ్ళు బైబిల్లో నేను చూడాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. మరి ఒకసారి ఇస్రాయేలీలు మరి యెరికో పట్టణం మీదకి వెళ్ళేటప్పుడు అక్కడ యెరికోను అక్కడ వారి వేగుల వారిని యెహోషువ పంపిస్తాడు. యెహోషువ పంపించినప్పుడు ఆ యెహోషువ యెరికో పట్టణంలో ఉన్నటువంటి రాజు వేగుల వారిని చూచి వారిని పట్టుకోవడానికి సైనికులు పంపిస్తే ఈ రాహాబు అనేటువంటి వేశ్య, ఆమె ఆ ఎత్తైన కొండ మీద ఉన్నటువంటి ఆమె ఏం చేస్తుందంటే వీళ్ళని దాచిపెట్టేస్తుంది, ఆ వేగుల వారిని దాచిపెట్టేస్తుంది. దాచిపెట్టేసి ఆమె వారు పోయిన తర్వాత కిటికీలో నుంచి వారిని దించుతుంది. అప్పుడు వారితో ఒక మాట అంటది. ఏమని అంటదంటే, మీరు మీ ప్రభు యెహోవా తండ్రి ఎలాంటి గొప్ప దేవుడో, మీ పక్షాన ఎలా ఆయన పని చేస్తున్నాడో నిజంగా ఆ విషయాలన్నీ తెలుసుకుంటే మా గుండెలు కరిగిపోతున్నాయి. ఆయన అద్భుతకరుడు, మీ పక్షాన పనిచేస్తున్నాడు ఆయన. కాబట్టి మీరు మా పట్టణాన్ని మీరు జయిస్తారని మాకు తెలుసు. ఆమె ఒక వేశ్య దేవుని గురించి ఎంత చక్కగా చెప్తుందో చూడండి. దేవుడు నిజమైన దేవుడు, నిజంగా ఆయన రక్షించే దేవుడు, మీ పక్షాన పనిచేసినటువంటి దేవుడు. నిజమండి, దేవుడు మన పక్షాన ఉన్నటువంటి దేవుడు. నిజంగా ఆయనతో మనం ఉన్నట్లయితే ఏ పరిస్థితుల్లో కూడా సాతానుడు వచ్చి మనల్ని ఎలాంటి డిస్టర్బ్ చేసినా, మనం శోధించినప్పటికీ మనము జయ జీవితం కలిగి ఉంటాం. రాహాబు చెప్తుంది, మీరు ఖచ్చితంగా మమ్మల్ని జయిస్తారని తెలుసు, అయితే నాకు ఒక మాట ఇవ్వరా అని చెప్తుంది. ఏంటి అని అంటే, నన్ను నా కుటుంబాన్ని మీరు రక్షించాలి. ఒక ఆనవాలు చెప్పండి, ఒక గుర్తు చెప్పండి. మీరు నా దేశం మీదకి వచ్చినప్పుడు, నా పట్టణం మీదకి వచ్చినప్పుడు నన్ను నా కుటుంబాన్ని రక్షిస్తారు. ఎలా రక్షిస్తారు అనేది ఒక ఆనవాలు చెప్పండి అని అంటే ఆమె చెప్తోంది, ఒక మాట చెప్తుంది. రండి చూద్దాం రండి. యెహోషువ గ్రంథం రెండవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూస్తే, నేను మీకు ఉపకారము చేసి తిని కనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారము చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి రక్షించమని ఆమె అడిగింది. ఆమె ఏం చేసిందో తెలుసా? వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కిటికీలో నుంచి వారిని దించేసింది. అప్పుడు వాళ్ళు చెప్తారు, సరే నువ్వు మాకు ఎంత ఉపకారం చేసావు కనుక మేము కూడా నీకు ఉపకారం చేస్తాం, అయితే నువ్వు ఒకటి చేయాలి. ఏం చేయాలి అని అంటే చెప్తారు చూడండి. ఏం చెప్తున్నాడు పద్దెనిమిదవ వచనం, నీవు మమ్మను దాచిన ఈ కిటికీకి ఈ ఎర్రని దారమును కట్టి నీ తండ్రిని, నీ తల్లిని, నీ అన్నదమ్ములను, నీ తండ్రి ఇంటి వారందరినీ నీ ఇంట చేర్చుకొనుము అని చెప్పారు. ఏం చెప్పారండి? నువ్వు చెప్పినట్లుగానే ఒక ఆనవాలు ఇస్తాం. ఆనవాళ్ళ ప్రకారం ఏం చేయాలో తెలుసా? నువ్వు ఒక గుర్తిస్తాం. ఏ కిటికీ నుంచి మమ్మల్ని దించావో ఆ కిటికీకి ఒక దారం కట్టాలి, ఎర్రని దారం కట్టాలి. మేము ఇక్కడికి యుద్ధానికి వచ్చినప్పుడు, ఏ పట్టణమును మేము జయించేటప్పుడు ఏ కిటికీకైతే దారం ఉంటుందో ఎర్రని దారమును చూచి మేము మిమ్మల్ని రక్షిస్తాం. నువ్వు ఒకవేళ నీ తల్లిని చేర్చుకోవాలనుకున్నావా, నీ తండ్రిని చేర్చుకోవాలనుకున్నావా, నీ బంధుమిత్రుల్ని ఇంట్లో చేర్చుకోవాలనుకున్నావా, ఎవరినైనా చేర్చుకో. నీవు నీ ఇంటి వారందరూ కూడా రక్షణ పొందాలి అని అంటే ఈ ఇంటిలోనే. ఏ ఇంటిలో? వారింటిలో ఉంటే రక్షణ రాదు. వారింటిలో ఉంటే వాళ్ళు యుద్ధంలో చచ్చిపోతారు. ఇదిగో నీ ఇంటిలోనికి చేర్చుకో. ఒక ఆనవాలు ఇచ్చారు వాళ్ళకి. అవునండి, యేసు ప్రభు పుట్టినప్పుడు ఒక ఆనవాలు వచ్చింది.
ఆనవాలు చొప్పున గొల్లలు అక్కడికి వెళ్ళారు. ఇదిగో రక్షకుడు ఆ ఇంటిలో పుట్టాడు, ఆ పశువుల పాకలో పుట్టాడు అని ఒక ఆనవాలు అక్కడ దేవదూతలు ఆ యొక్క గొల్లలకు చెప్పినట్టుగా ఇక్కడ యెహోషువ చెప్తున్నాడు. ఏమని? రాహాబు, ఇదిగో ఈ యొక్క కిటికీకి ఎర్రని దారము కట్టు, ఈ ఆనవాలను చూచి మేము ఏం చేస్తామంటే నిన్ను నీ ఇంటి వారిని, నీ ఇంటిలో ఎంతమంది అంటే అందరూ రక్షింపబడతారు అని చెప్పారు. ఎంత మంచి గుర్తు చెప్తున్నాడు కదా. అప్పుడు ఏం చేశారంటే వాళ్ళు రాహాబు ఇంటిలోనికి వాళ్ళందరూ వాళ్ళ తల్లిని తండ్రిని వారి బంధువులను మొత్తాన్ని చేర్చుకుని ఏం చేశారో తెలుసా? లోపల ఉన్నారు. వారు పట్టణం మీదకి యుద్ధానికి వచ్చినప్పుడు వాళ్ళంతా కూడా రాహాబు ఇంటిలోకి చేర్చబడ్డారండి. ఆ రాహాబు ఇంటిలోకి చేర్చబడినప్పుడు వారు యుద్ధానికి వచ్చినప్పుడు యెహోషువ చెప్తాడు, ఏ కిటికీకైతే ఎర్రని దారం ఉన్నదో వాళ్ళని రక్షించాలి. ఇప్పటికీ వాళ్ళ మధ్యలో ఇశ్రాయేలు మధ్యలో జీవించేటట్టుగా వారికి అర్హత యోగ్యత వచ్చింది. అవునండి, దేవుడు ఎంత గొప్ప దేవుడండి. ఒక ఆనవాలును బట్టి హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చూస్తే, విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను నశింపకపోయెను. అవునండి, ఒక నాశనము యుద్ధములో నశించకుండా ఉండాలి అని అంటే ఎర్రని దారము అక్కడ వారికి గుర్తుగా ఉన్నది. నీవు నీ ఇంటి వారు రక్షింపబడాలి అని అంటే ఒక గుర్తు కావాలి. కిటికీకి ఒక ఆనవాలు కావాలి, ఆ ఇంటికి ఒక ఆనవాలు కావాలి, ఎర్రని దారము కావాలి, ఎర్రటి గుర్తు కావాలి. ఏంటది? ప్రభువైన యేసుక్రీస్తు రక్తం. నీవే కాదు, నీవును నీ ఇంటి వారును రక్షింపబొందుదురు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. నీ ఒక్కదానివే రక్షింపబడ్డావా? నీ ఒక్కడివే రక్షింపబడ్డావా? ఆ వేశ్య అయినటువంటి రాహాబు ఒక్కతి రక్షింపబడాలని ఆమె కోరుకోలేదు. తను, తన ఇంటివారు, తన తల్లి, తన తండ్రి, తన బంధుమిత్రులందరినీ కూడా ఇంటిలోనికి చేర్చుకునే ఆ యుద్ధంలో అందరినీ రక్షించింది. ఆ వంశంలో నుంచే దేవుడు కూడా మరి రాహాబును అక్కడ వంశంలో చేర్చినట్టుగా మనం చూస్తాం. నిజంగా నీ జీవితంలో నీ ఒక్కడివే, నువ్వు ఒక్కదానివే రక్షింపబడి నువ్వు సంతోషిస్తున్నావా? కాదండి. ఈ క్రిస్మస్కి మాత్రం వాళ్ళ బంధుమిత్రులు తీసుకొని వచ్చి వాళ్ళకి ఆహారం పెట్టి భోజనాలు పెట్టి సంతోషింప చేస్తున్నావా? కాదు. యేసుక్రీస్తు ఇంటిలోనికి నువ్వు తీసుకొని రావాలి. యేసుక్రీస్తు రక్షకుడని వారికి తెలిపేటట్టుగా ఒక సత్య సువార్తను నీ ద్వారా వాళ్ళకి తెలుసుకోవాలి. రాహాబు ద్వారా వాళ్ళంతా రక్షింపబడినట్టుగా నీ బంధుమిత్రులందరూ కూడా రక్షణలోనికి రావాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నారు. ఒక ఆనవాలు ఉందా నీ దగ్గర? యేసుక్రీస్తు రక్తం ఉన్నదా? యేసుక్రీస్తు రక్తంలో నువ్వు కడగబడ్డావా? కడగబడినట్లయితే నీ ఇంటి వారందరూ కూడా నీ ఇంటిలోనికి వచ్చి రక్షింపబడేటట్టుగా నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క క్రియలు ఉన్నాయా? ఒక ఆనవాలు. ఏంటి ఆనవాలు? యేసుక్రీస్తు రక్తం. ఒకసారి ఇశ్రాయేలు దగ్గరికి వెళ్తే ఇశ్రాయేలులు ఐగుప్తు దేశంలో వాళ్ళు బానిసలుగా ఉన్నప్పుడు పది తెగుళ్ళు దేవుడు పంపిస్తాడు. అద్భుతాలు చేస్తాడు దేవుడు. అక్కడ పది తెగుళ్ళను, పది అద్భుతాలను చేసి దేవుడు ఇశ్రాయేలు ఐగుప్తు బానిసత్వం నుంచి బయటకు తీసుకొని వస్తాడు. ఆఖరి తెగుల్లో ఏమైందో తెలుసా? అక్కడ దేవుడు చెప్తాడు, మొదటి బిడ్డ మొదటి బిడ్డ ప్రతి ఇంటిలో తొలుచూలుది చనిపోతుంది అని చెప్తాడు దేవుడు. అలా చనిపోతుంది అని చెప్పినప్పుడు ఇశ్రాయేలుకు ఒక ఒక సూచన, ఒక ఆనవాలు చెప్తాడు, ఒక గుర్తు చెప్తాడు. ఏం చెప్తాడు ఒకసారి రండి, నిర్గమకాండం పన్నెండో అధ్యాయం పదమూడవ వచనాన్ని చదువుతున్నా. మీరు ఎండ్ల మీద ఆ రక్తము మీకు గురుతుగా ఉండును, నేను ఆ రక్తమును చూచి మిమ్మను నశింపచేయక దాటిపోయేదను. నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. ఎంత చక్కని మాట అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో ఇశ్రాయేలారా, మీరు ప్రతి ఒక్కరింట్లో తొలచూలు బిడ్డ చనిపోతారు. ఇప్పుడు ఈ తెగుల నుంచి మీరు ఐగుప్తు దేశంలో ఉన్న బానిసత్వం నుంచి విడుదలైపోతారు, బయటికి వచ్చేస్తారు. విడుదల, విమోచన అక్కడ జరుగుతుంది ఇశ్రాయేలుకి. దేన్ని బట్టి అక్కడ చెప్తున్నాడు, ఒక గురుతు నాకు ఉండాలి. ఏ గుర్తు కావాలి? మీరు ఒక పశువును వధించి ఆ రక్తమును మీ యొక్క ఇంటి కమ్ముల మీదకి రాసుకోవాలి, వాకిళ్ళ మీదకి మీరు రాసుకోవాలి, ఇంటి గడప మానికి మీరు రాసుకోవాలి. ఆ రక్తము చూచినట్లయితే అదే రక్తమును చూచి నేను మిమ్మల్ని నశింప చేయకుండా ఆ ఇంటిలో ఎవరైతే ఉంటారో వాళ్ళని నేను నశింప చేయకుండా దాటిపోతాను అంటున్నాడు దేవుడు. దాటిపోతాడట. ఆ మరణపు దూత దాటిపోతాడు ఆ ఇంటిలో నుంచి. ఆ యొక్క మరణము ఆ ఇంటిలోనికి రాదు. అబ్బా, ఎంత చక్కని మాట అండి. ఒక గురుతు కావాలి, ఒక ఆనవాలు కావాలి. ఆ ఇంట్లో యేసయ్య ఉన్నాడు అనేటువంటి ఒక ఆనవాలు కావాలి. అవును, గొల్లలు కనుక్కోవాలంటే యేసయ్య ఎక్కడున్నాడో కనుక్కోవాలంటే ఒక ఆనవాలు దేవదూత చెప్పాడు. ఆనవాలు కావాలి. మరణపు దూత ఇంటిలోనికి పోకుండా దాటిపోవటానికి ఒక ఆనవాలు కావాలి. ఏంటి? ఆ గడప కమ్ములకు రక్తము కావాలి. ఆ పశువును వధించాలి. యేసు ప్రభు వధించబడ్డాడు, నీ పాపము కోసం ఆయన వధించబడ్డాడు. ఆ రక్తమును నీ హృదయపు వాకిట్లను పూసుకుంటే రెండవ మరణము దాటిపోతుంది. ఆ ఇంటిలో ఎంతమంది ఉంటారో ఆ యొక్క మరణము దాటిపోతుంది. యేసు ప్రభు రక్తము హృదయము అనేటువంటి వాక్యల మీద నువ్వు రాసుకున్నట్లయితే నశింపచేయు దూత అని రాయబడింది. నశింపచేయు దూత, మరణపు దూత దాటి వెళ్ళిపోతాడు.
నీ జీవితంలో నశింప చేయబడుతున్నటువంటి ఆ దూత నిన్ను ఇప్పటికీ నిన్ను ఆవరించి ఉందా? నీ ఇంటిలో ఉందా? ఇప్పుడు నువ్వు చచ్చిపోతే నరకానికి పోతావా, మోక్షానికి వెళ్తావా? మరణపు దూత మరణము కిటికీలు ఎక్కుచున్నది అని రాయబడింది. నీ కిటికీకి దారము కట్టుకోకపోతే కిటికీ మీద రెండవ మరణం ఎక్కుతూ ఉన్నది. నీవు రక్షింపబడ్డావా? యేసుక్రీస్తు యొక్క రక్తము నీ హృదయం మీద ప్రోక్షింపబడిందా? నీ హృదయం యేసుక్రీస్తు రక్తంలో కడుక్కున్నావా? వాళ్ళు ఇశ్రాయేలు అందరూ కూడా ఐగుప్తులు వినలేదు ఆ మాట, కానీ ఇశ్రాయేలు విన్నారు. ఆ మరణపు దూత ఎవరు ఇంటి మీద ఆ రక్తము కనిపించిందో దూత దాటి వెళ్ళిపోయాడు. వాళ్ళకి మరణము దాటి వెళ్ళిపోయింది. మరణములో నుంచి జీవములోనికి వాళ్ళు వచ్చారు, జీవము కలిగి జీవించారు వాళ్ళు. నీవు రెండవ మరణంలో నుంచి జీవములోనికి రావాలి అని అంటే నేనే మార్గం, సత్యం, జీవం, జీవమైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి రావాలి అని అంటే యేసుక్రీస్తు వధించబడినటువంటి గొర్రెపిల్లగా ఉన్నట్టు ఆయన రక్తంలో నీ హృదయంలో నీకు ప్రోక్షించుకున్నట్లయితే తప్పకుండా పరలోక రాజ్యానికి నువ్వు వెళ్తావు. అదే నిజమైన క్రిస్మస్. అదే నువ్వు యేసు ప్రభు యొక్క గుర్తు. యేసు ప్రభుని ఇంటిలో ఉండి పండగ చేసుకోవాలి. యేసు ప్రభుని హృదయంలో పుట్టిన తర్వాత పండగ చేసుకోవాలి. యేసయ్య రక్తం, యేసయ్య ఆనవాలు హృదయంలో ఉంటే నువ్వు పండగ చేసుకోవాలి. అదే నిజమైనటువంటి క్రిస్మస్. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి మనం పేతురు యోహానుల దగ్గరికి వస్తే వాళ్ళు చదువులేనటువంటి వారండి, వాళ్ళు ఏమీ ఎరగినటువంటి వారు. వాళ్ళు ధైర్యంగా దేవుణ్ణి ప్రకటిస్తున్నారు, అద్భుతాలు చేస్తున్నారు, కుంటి వారిని లేపుతున్నారు, చచ్చిన వారిని లేపుతున్నారు, అలాంటి అద్భుతాలు చేస్తున్నారు. అబ్బా, వీరికి ఎంత ధైర్యం ఎలా వచ్చింది, ఎంత గొప్పగా ఎలా ప్రకటన చేస్తున్నారు అని అందరూ కూడా ఆశ్చర్యపడేటట్టుగా వాళ్ళు ఉన్నారు. అప్పుడు వాళ్ళని చూచిన వారు, వీళ్ళు నిజంగా ఎంత ధైర్యం ఎట్లా వచ్చింది అని వారు ప్రశ్న వేసుకుంటున్నప్పుడు దేవుడు చెప్తున్నటువంటి మాట రండి చూద్దాం. అపోస్తల కార్యములు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనాన్ని చూసినట్లయితే, వారు పేతురు యోహానుల ధైర్యమును చూచినప్పుడు వారు విద్య లేని పాములను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉండిన వారని గుర్తెరిగిరి. వారు యేసుతో కూడా ఉన్నారు. యేసుతో కూడా ఉన్నవారు ఎవరు అనంటే వారు గుర్తించారు. పేతురు యోహాను చూచినప్పుడు వారు గుర్తించారు. ఎలా గుర్తించారు? అందరి మనుషుల్లో వాళ్ళు ఒక మనుషులే కదా, అందరిలాగా వాళ్ళు ఒకళ్ళు కదా, వాళ్ళు చేపలు పట్టేవారు కదా, వాళ్ళు అందరు చూచిన వాళ్ళే కదా. అయ్యో పేతురు యోహాను అంటే వీరు చేపలు పట్టేవారు కదా అని అందరికీ తెలుసు కదా. మరి ఇప్పుడేంటి వాళ్ళు చూసి ఇంత స్పెషల్గా చెప్పుకుంటున్నారు, ఎంత ధైర్యం ఎలా వచ్చిందని వాళ్ళు ఎలా చెప్పుకోగలుగుతున్నారు? వారు యేసుతో కూడా ఉండిన వారు కాబట్టే వారికి ఒక స్పెషల్ వచ్చింది. వారు చూసినటువంటి ఒక ప్రత్యేకత వారికి కనిపించింది. అవునండి, నీ ఇంటి మీద ఒక రక్తపు గుర్తు ఉన్నట్లయితే, హృదయములో రక్తపు గుర్తు ఉన్నట్లయితే నీవు ఒక స్పెషల్గా కనిపిస్తావు లోకానికి, ఒక ప్రత్యేకమైన రీతిలో కనిపిస్తావు. ఆ ఇంత ధైర్యం ఎలా వచ్చింది? నిజంగా నాకు కూడా ఇంత ధైర్యం లేదు మీ దగ్గరికి వచ్చి ఈ టీవీలో ప్రకటించడానికి ముందుగానే ఎన్నోసార్లు చెప్పా, నాకు ధైర్యం లేదు. కానీ ఎలా వచ్చింది? యేసుతో కూడా ఉన్నాము కాబట్టి ఇంత ధైర్యం వస్తుంది. నువ్వు యేసుతో కూడా నువ్వు సహవాసం చేసినట్లయితే, యేసుతో కూడా నువ్వు నడిచినట్లయితే, యేసుతో కూడా నువ్వు మాట్లాడుతూ ఉంటే, యేసుతో కూడా నువ్వు కూర్చొని లేస్తూ ఉన్నట్లయితే దేవుని గురించి ప్రకటించాలి అనే ధైర్యము నీకు వస్తుంది. హల్లెలూయా. లేకపోతే నీ మీద ఏ గుర్తు కనిపించదు. ఏ గుర్తు కనిపించకుండా లోకంలో అందరితో పాటే ఉంటుంది. నీ క్రియలు అలానే ఉంటాయి, నీ వేషధారణ అలానే ఉంటుంది, ఎవ్వరు కూడా నిన్ను గుర్తుపట్టరు. యేసుప్రభు నమ్ముకున్నాము అని ఏం బయటకు ఎంత ప్రకటన చేసుకొని మేము యేసయ్య బిడ్డలమని అంతగా చూపించుకోవాలనా? బైబిల్ చేతిలో పట్టుకొని వెళ్ళాలనా? బై అంత అవసరం లేదు కదా, హృదయంలో ఉంటే చాలు కదా అన్నారు. లేదు, సాక్ష్యం అవసరం, సాక్ష్యం అవసరం. రక్తస్రావం కలిగిన స్త్రీ ఆమె వస్త్రపు చెంగు ముట్టుకోగలనే స్వస్థత నొందింది. కానీ ఆమె స్వస్థత నొంది వెళ్ళిపోతోంది. ఆ టైంలో ఏమైందో తెలుసా? ఆ టైంలో దేవుడు ఒప్పుకోలేదు, సాక్ష్యము చెప్పేంత వరకు కూడా ఒప్పుకోలేదు. ఎవరో నన్ను ముట్టారు, బయటకు తీసుకురావాలని ఇష్టం. రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ సాక్ష్యము చెప్పాలి అందరి ఎదురుగ్గా, స్వస్థత నొందింది. అంతటితో దేవుడు ఊరుకోలే, సాక్ష్యము కావాలి. పేతురు యోహానులు చేస్తున్నటువంటి క్రియల ద్వారా, వాళ్ళ ప్రత్యేకించబడేటువంటి జీవితము ద్వారా వాళ్ళు సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి అని రాయబడింది. సమస్తమును విడిచిపెట్టి యేసయ్యను వెంబడించినటువంటి వారికి ఒక ప్రత్యేకత ఉన్నది. కాబట్టి ఎవరు వీళ్ళు? వీళ్ళు చేపలు పట్టేవాళ్ళు. ఎవరు వీళ్ళు? చదువురానటువంటి వాళ్ళు. అయితే ఇంత ప్రత్యేకత ఎలా వచ్చింది? ఎంత ధైర్యంగా ఎలా బోధించగలుగుతున్నారు? ఎన్ని గొప్ప కార్యాలు ఎలా చేయగలుగుతున్నారు? ప్రజలకు ఆశ్చర్యం వేసింది. ఎలా? యేసుతో కూడా ఉన్నారండి వాళ్ళ, ఆ ఇంటి వాళ్ళ అమ్మో ఆ విధంగా చేయరు వాళ్ళు. మనతో పాటు అన్ని చేయమంటే చేయరు, వాళ్ళు ప్రత్యేకించబడిన వారు. కాబట్టి పేతురు యోహానులను చూచినటువంటి వారు ఎలా ప్రత్యేకించబడిన వారు అని వారు సాక్ష్యం ఇచ్చారు. నీవు కూడా యేసుతో కూడా ఉన్నటువంటి వ్యక్తివి అని, యేసే రక్తము నీ హృదయంలో ప్రోక్షించుకున్నామనే వ్యక్తివి అని అందరూ చెప్పగలుగుతున్నారా? సాక్ష్యం ఒక ఆనవాలుగా ఉన్నావా? ఒక గుర్తుగా ఉన్నావా? వీరు క్రీస్తు బిడ్డలు, యేసే బిడ్డలను ఒక ఆనవాలు కనిపిస్తోందా? నీలో అలాంటి క్రియలు మార్పు ఉన్నాయా? మార్పు చెందినటువంటి క్రియలు, మాటలు, చూపులు ఉన్నాయా? మనం నాలుగోదిగా మనం చూసినట్లయితే యేసు ప్రభు చనిపోయి పునరుద్ధానుడై పైకి లేచిన తర్వాత ఆయన నలభై దినములు వారి మధ్యలో నివసించాడు కదా. నివసించినప్పుడు మరి యూదులకు భయపడి వీరంతా కూడా శిష్యులు తలుపులు వేసుకున్నప్పుడు వారి మధ్యలో ప్రత్యక్షమవుతాడు. వారి మధ్యలో ప్రత్యక్షమైనప్పుడు అప్పుడు వారు భయపడతారు. యేసయ్యను చూచినప్పుడు భయపడిపోతుంటే ఆయన ఏం చేస్తాడంటే చేతులు కాళ్ళు చూడండి, నేను యేసయ్యను నేను అని చెప్పేసి చేతులు కాళ్ళు గుర్తులు చూ ఆ టైంలో తోమలేడు. ఆ టైంలో తోమలేడు. తోమ లేనప్పుడు అప్పుడు వీళ్ళు పోయి శిష్యులపై తోమాకు చెప్తారు. మొట్టమొదటిగా శిష్యులకు ప్రత్యక్షమైనప్పుడు వారు భయపడ్డారు. భయపడినప్పుడు యేసయ్య చేతులను ప్రక్కను చూపించాడు. రండి చదువుదానండి మనము యోహాను సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూస్తే, ఆదివారం సాయంకాలం మన శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యను నిలచి మీకు సమాధానమును కలుగుగాక అని వారితో చెప్పాను. ఆయన అలాగ చెప్పి వారికి తన చేతులను ప్రక్కన చూపగా శిష్యుల ప్రభువుని చూచి సంతోషించిరి. సంతోషించిరి. ఎప్పుడండి వాళ్ళు సంతోషించింది? ఆనవాలు చూపించినప్పుడు, గురుతులు చూపించినప్పుడు సంతోషించారు. అవునండి, నీ జీవితంలో కూడా ఈ అద్భుతము చేస్తే నేను యేసయ్యను నమ్ముతా, నాకు ఉద్యోగం ఇస్తే యేసయ్యను నిజంగా యేసయ్యే, నిజంగా దేవుడే అని నమ్ముతా అనుకుంటున్నావు కదా. నాకు పిల్లల్ని ఇస్తే యేసయ్యని నమ్ముతా. ఏముందండి, ఉద్యోగం వస్తుంది, రోజు ఉద్యోగం వస్తుంది, రేపు చచ్చిపోయిన వాళ్ళు లేరా? ఇది శాశ్వతమా మనకేమైనా? ఇది శాశ్వతము కాదు కదా. పరలోక రాజ్యం శాశ్వతం. యేసుక్రీస్తు రక్తములో కడగబడితే కండిషన్స్ ఉండవు. యేసయ్య ఎప్పుడూ చనిపోయినా నేను నీ దగ్గరికి రావాలని నేను ఇష్టపడుతున్నా, నేను నీతో కూడా ఉంటా, నీతో కూడా నేను నడుస్తా అనేటువంటిది తీర్మానము మనలోనికి వస్తుంది. గురుతులు చూచి నమ్మటం కాదండి. గురుతులు చేస్తే, అద్భుతాలు చేస్తే, సూచనలు చేస్తే నమ్మటము కాదు. అందుకే తోమాతో ఒక మాట అంటాడు. రండి చూద్దానండి. అక్కడ మనము ఇది మనం ఐదవదిగా మనం చూసుకున్నట్లయితే ఏమాత్రం కూడా తోమ నమ్మలేదు. అప్పుడు తోమ దగ్గర అంటున్నాడు, కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితమని అతనితో చెప్పగా అతడు, నేను ఆయన చేతులలో మేకుల గురుతులను చూచి నా వ్రేలు ఆ మేకుల గురుతులలో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కల ఉంచితే తప్ప నమ్మనే నమ్మనన్నాడు. అంతేనా? ఇది చేస్తే తప్ప నమ్మనే నమ్మను. అద్భుతము జరిగితేనేనా దేవుడు, లేకపోతే దేవుడు కాదా? దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో అద్భుతాలు చూచి దేవుడు నమ్ముకోవాలనుకుంటున్నావా? ఒకసారి శిష్యుల దగ్గరికి దేవుడు మరింకోసారి ప్రత్యక్షమైనప్పుడు అద్భుతాలు ఈ యొక్క పేతురు ఏం చేస్తాడంటే, చేపలు పట్టడానికి వెళ్ళిపోతాడు. అప్పుడు అందరూ ఆయనతో పాటు వెళ్ళిపోతారు. అప్పుడు దేవుడు అక్కడ ప్రత్యక్షమై రాత్రంతా శ్రమపడి ఒక్కడికి చేప కూడా దొరకలే వాళ్ళకి. కుడి ప్రక్కన ఏంటి అన్నాడు. దేవుడు అద్భుతంగా రీతిలో చేపలు చాలా వచ్చేసాయి. అమ్మో దేవుడు ఈయన అద్భుతకరమైన ఎన్ని చేపలు పడ రాత్రంతా ప్రయాసపడినా కూడా మనకు పడలే, అద్భుతాలు చేసే దేవుడు. అమ్మో ఆయన యేసు యేసు ప్రభు అని వాళ్ళంతా పేతురు భయపడిపోయినాడు, దూకేశాడు అంతే సముద్రంలోకి. అద్భుతాలు చూచి నువ్వు నీకు దేవుడు నమ్ముకోవాలనుకుంటున్నావా? అది కాదు. పరలోక రాజ్యము కావాలని దేవుడు నమ్మాలి. నీ దగ్గర ఒక ఆనవాలు కావాలి. ఒక మాట చదువుతా, సిలువను అప్పగించినప్పుడు కూడా యేసు ప్రభు పుట్టినప్పుడు ఒక ఆనవాలు ఉంది, యేసు ప్రభు చనిపోయేటప్పుడు కూడా ఆనవాలు గుర్తు చెప్పి ఇస్కరియోతు యూదా ఏం చేశాడండి? నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో వారే యేసు ప్రభు అని చెప్పాడు. ఇస్కరియోతు యూదా వచ్చి ముద్దు పెట్టుకున్నప్పుడు అందరూ వచ్చి ఎప్పుడు వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి యేసయ్యే, కానీ గుర్తు చెప్పి ముద్దు పెట్టుకున్నప్పుడే ఆయన పట్టుకున్నారు. ముద్దు పెట్టి దేవుణ్ణి అప్పగిస్తున్నావా? నీ ఆనవాలదా? నీ క్రియల చేత నీవు దేవుణ్ణి ముద్దు పెట్టుకొని నాకు ఇష్టం ఇష్టం అంటూనే ముద్దు పెట్టుకొని ఆయన్ని అప్పగిస్తున్నావా సిలువకి? ఏం ఆనవాలు ఉంది? ఆఖరిగా నీకు ఒక ఆనవాలు కావాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఏడవదిగా మనం చూసినట్లయితే పరలోకానికి మనం పోవాలంటే మన మీద ఒక గుర్తు కావాలి. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం చూస్తే, మనల్ని ప్రేమించుచు తన రక్తము వలన మన పాపం నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక, ఆమేన్ అని అంటున్నాడు. పరలోక రాజ్యం పోవాలంటే యేసు ప్రభు గుర్తు, యేసు క్రీస్తు యొక్క ఆనవాలు ఏంటంటే రక్తము మన హృదయంలో ఉన్నట్లయితే, యేసుక్రీస్తు రక్తంలో ఉన్నట్లయితేనే మన పరలోక రాజ్యం. అది ఆనవాలు నీ మీద చూస్తున్నాడా? ఆ గురుతు నీలో చూస్తున్నాడా? దేవుడు ఆ గురుతు ఉంటేనే ఖచ్చితంగా మన పరలోక రాజ్యానికి పోతాం, లేకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళాం. శిష్యులు గొల్లలు ఆనవాలు చెప్పారు. ఇప్పుడు దేవుడు నీ దగ్గర ఒక ఆనవాలు అడుగుతున్నాడు. నీ వేష భాషణ ఏ విధంగా ఉంది దేవుడు చూస్తున్నాడు. ఆనవాలు నేను చూస్తున్న క్రైస్తవుడు దేవుడు నమ్మిన బిడ్డలని గుర్తుపడుతున్నారా? నీకోసం నేను ప్రార్థన చేస్తా, ఒక తీర్మానం చేసుకో. యేసయ్య తండ్రి స్తోత్రమయ్యా, మహాపరిశుద్ధుడైన దేవా నీకు వందనాలు. ప్రభా, పరలోక రాజ్యము వెళ్ళటానికి మాకు ప్రభా ఒక ఆనవాలు ఇచ్చారు. నీ రక్తము మా మీద ప్రోక్షించి ప్రభా మమ్మల్ని కడిగి శుద్ధి చేసి ప్రభా నీ కొరకై నీ బిడ్డలుగా మమ్మల్ని చేసుకోవాలని ఇష్టపడుతున్నావు. ఆ విధంగా చూసేటువంటి బిడ్డలు ప్రతి ఒక్కరు ప్రభా నీ రక్తము చేత కడగబడిన బిడ్డలుగా ఉండాలి. ఆ విధంగా ఉండుటకు సహాయం చేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.